ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్ల కథ ముగిసింది. లేని వాలంటీర్లకు జీతం ఎక్కడి నుండి ఇచ్చేది అని శాసన మండలి సాక్షిగా మంత్రి డోలాబాల వీరాంజనేయ స్వామి తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ మనుగడలో లేదని మంత్రి డోలబాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. వాలంటీర్లను వైకాపా ప్రభుత్వం రెన్యువల్ చేయలేదని, గత ప్రభుత్వం చర్యల వల్లే ఆ వ్యవస్థ మనుగడలో లేకుండా పోయిందని, వాలంటీర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయటానికి మేం ప్రయత్నించాం, కానీ లేని ఉద్యోగాలకు వేతనాలు ఎలా చెల్లించాలని వాళ్ళు విధుల్లో ఉంటే వారిని కొనసాగించే వాళ్ళమని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలాబాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్న సమాధానం అధ్యక్ష. ప్రస్తుతం రాష్ట్రంలో వాలంటీర్లు ఎవరూ పనిచేయడం లేదు అధ్యక్ష. 2023 ఆగస్టు నుంచి వాలంటీర్ వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఉనికిలో లేదు అధ్యక్ష. రెండో ప్రశ్న, మూడో ప్రశ్నకి 2, 3 ప్రశ్న సమాధానం అధ్యక్ష. 277.21 కోట్ల రూపాయల్ని చెల్లించడం జరిగింది అధ్యక్ష. డి అండ్ ఈ అధ్యక్ష, ఈ ప్రశ్నలు ఉత్పన్నం కాదు అధ్యక్ష. సార్, నేను సమాధానం చెప్తాను అధ్యక్ష, నేను సిద్ధంగా ఉన్నాను
నేను చెప్పాం, మంత్రి గారికి సూచన చేశాం. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
సార్. అధ్యక్ష, వాళ్ళ సమాధానాలు అధ్యక్ష, ప్రశ్న వేస్తారు, గోల చేస్తారు, ఇదే
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి,
పారిపోతారు, ప్రశ్న వేస్తారు, వెళ్ళిపోతారు.
అలవాటు అధ్యక్ష వాళ్ళకి.
కూర్చోనండి అధ్యక్ష.
అధ్యక్ష,
మీరు కూర్చోండి, చెప్తున్నారు, కూర్చోండి.
వాళ్ళు చెప్పినట్లు గౌరవ సభ్యులు రామ్ సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు,
దానికి మీరు అడిగిన దానికి వివరణ చెప్తున్నారు, కూర్చోండి. మీరు అడిగిన దానికి వివరణ చెప్తున్నారు, కూర్చోండి.
అధ్యక్ష, సచివాలయాలకు సంబంధించి అధ్యక్ష వాళ్ళ జీవోలు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఆ జీవోల్లో కూడా అధ్యక్ష ఒకసారి చూసుకుంటే జీవో నంబర్ 65 ద్వారా 14/8/21 జీవో తీసుకొచ్చారు అధ్యక్ష. అదేవిధంగా 14/8/22లో జీవో నంబర్ 7 తీసుకొచ్చారు అధ్యక్ష. 29/9/22న ఉన్నట్టుగా 14/8/23న ఒక జీవో తీసుకొచ్చారు అధ్యక్ష. అప్పుడు అంటే 29/9/22 తీసుకొచ్చారు అధ్యక్ష. మరి అదేవిధంగా చూసుకుంటే 2023 సెప్టెంబర్లో వాళ్ళు జీవో ఇవ్వలేదు అధ్యక్ష. అంటే వాళ్ళు ఉన్నటువంటి ప్రకారం జీవో నంబర్ RT 20 29/9/22 ఇచ్చిన జీవో ప్రకారం 15/8/22 నుంచి 14/8/23 వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి వాలంటీర్లు రెన్యువల్ చేసుకుంటూ ఇచ్చారు అధ్యక్ష. ఆ తర్వాత వాళ్ళు మొన్న దిగిపోయేంత వరకు వాళ్ళకు సంబంధించినటువంటి జీవోలు ఇవ్వలేదు అధ్యక్ష. నేను మిమ్మల్ని అడుగుతాను అధ్యక్ష, ఆ తర్వాత వాళ్ళు పదవుల్లో ఉన్నారా లేదా అధ్యక్ష? జీవో ఇవ్వలేదు, రెన్యువల్ చేయలేదు, లేని వాళ్ళని రాజీనామా చేయించారు. అంటే ఇది ఒక ఫేక్ ప్రపంచం అధ్యక్ష. లేని వాళ్ళ చేత రాజీనామాలు చేయించారు, లేని వాళ్ళ చేత ఎలక్షన్ కూడా అన్నారు. ఎలా చేస్తారు అధ్యక్ష ఇది?
ప్రజలను తప్పుదోవ పట్టించారు, వాళ్ళ నమ్ముకున్నటువంటి కార్యకర్తలను తప్పుదోవ పట్టించారు, ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించారు. మాకు కూడా తెలియదు అధ్యక్ష. వారు చెప్పినట్లుగా మేము రెన్యువల్ చేద్దాం అనుకున్నాం అధ్యక్ష. మా ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ తీసుకొద్దామని చెప్పారు అధ్యక్ష. తీసుకొచ్చి చూస్తే అధ్యక్ష, ఇవి మాకు వచ్చినటువంటిది వాళ్ళు ఉద్యోగాల్లో లేరని, అటువంటి వాళ్ళని కొనసాగించలేమని చెప్పేసి మేము చెప్పడం జరిగింది అధ్యక్ష. సర్వీస్లో లేకుండానే వారి చేత రాజీనామాలే ఫేక్ ఆట, వాలంటీర్ సేవలు సాంకేతిక కారణాల వల్ల వాళ్ళని మేము కొనసాగించలేని పరిస్థితి అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు అయినప్పటికీ కూడాను పరిశీలించండి, ఏమైనా అవకాశాలు ఉంటాయో చూడమన్నారు అధ్యక్ష. ఇంకో విచిత్రం ఏంటంటే అధ్యక్ష, వాళ్ళు ఉద్యోగాల్లో లేరు, అయినప్పటికీ కూడా మేము వరకు జీతాలు చెల్లించారు. ఎలా సాధ్యమైంది అధ్యక్ష ఇది? ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్త పరిస్థితి ఇదొక సాక్ష్యం అధ్యక్ష. ఇక్కడ పనిచేసినటువంటి వాలంటీర్ల మీద మాకు చిన్న చూపు లేదు, దాని మీద మేము లోతుగా పోవడం లేదు అధ్యక్ష. వాళ్ళని సహృదయంతో చూద్దామన్నాం. వారు చెప్పిన మాటే ఉంటే కదా అధ్యక్ష కొనసాగించడానికి, లేని దాన్ని ఎలా కొనసాగిస్తాం అధ్యక్ష? నేను సమాచారం అదే ఇచ్చాను అధ్యక్ష. లేరు కాబట్టి చేయలేకపోయాం. ఇంకోటి, ఈ వ్యవస్థ మీద ముఖ్యమంత్రి గారు ఇంకోటి చెప్పారు అధ్యక్ష, సమగ్రంగా పరిశీలన చేయండి అని కూడా చెప్పారు అధ్యక్ష. ఇక్కడ చాలా అభ్యంతరాలు వచ్చినాయి అధ్యక్ష. అసలు ఉద్యోగాల్లో లేనటువంటి వాళ్ళ రాజీనామాలు, ఉద్యోగాల్లో లేనటువంటి వారికి జీతభత్యాలు, ఈ విధంగా పోతే ఎంతమంది మీద చర్యలు తీసుకోవాలి? వీటన్నిటి దృష్ట్యా ప్రస్తుతం లేరు అధ్యక్ష. దీని విషయంలో నేను చెప్పాను. ఇంకో విషయం అన్నారు, మీరు మాట ఇచ్చారంటున్నారు. దాని విషయానికి పోతే అధ్యక్ష, గత ప్రభుత్వంలో మాట ఇచ్చారు, మాట తప్పారు సహజం. సిపిఎస్ రద్దన్నారు, ఏమైంది అధ్యక్ష? ఈ సభలో చాలా అడిగారు, ఏమైంది అధ్యక్ష?
ఇప్పుడు దాని గురించి ఎందుకు అలా, దాని గురించి వద్దులేండి.
కాదు కాదు, వాళ్ళు అడిగిన దానికి మాట చెప్పాను అధ్యక్ష. సరే, సంపూర్ణ మద్య నిషేధం ఏమైంది అధ్యక్ష?
ఇప్పుడు వాళ్ళ మాట తప్పారు, మేము మాట తప్పుతాం అనేది కాదు కదా.
నేను తప్పట్లా సార్, ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లకు నేను ఇచ్చే సమాధానం చెప్తూ వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పాను. అంతేకాదు అధ్యక్ష, వాలంటీర్ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది.
Okay okay okay
మా ముఖ్యమంత్రి గారు వాళ్ళ సేవలు ఉపయోగిద్దామన్నారు, వాళ్ళ జీతభత్యాలు పెంచుదామన్నారు. కానీ లేరు అధ్యక్ష, వాళ్ళు లేరు. మేము కొనసాగించాలంటే ఉంటే కొనసాగించేవాళ్ళం. అందువల్ల రాజీనామాలు కూడా ఫేక్ అధ్యక్ష, లేని వాళ్ళ రాజీనామాలు. సార్ ఎల్ఓపి గారు, మీరు సీనియర్ మోస్ట్ సార్, ఆ సభలో మీరు క్యాబినెట్ లో ఉన్నారు, అన్ని విషయాలు తెలుసు. ఇంకో సార్, ఈ ప్రతిపాదనలు పోతే క్యాబినెట్ ఆర్థిక శాఖకు ఆమోదం చెప్పలా, లేని వాళ్ళకి ఎలా ఇస్తామని చెప్పి ఆర్థిక శాఖ ఆమోదం కూడా చెప్పలేదు అధ్యక్ష. ఈ అన్ని నిబంధనల ప్రకారం ఇది వాలంటీర్లు ప్రస్తుతం లేరు. ఆ విషయాన్ని గౌరవ సభ ద్వారా నేను ప్రజలకు కూడా తెలియజేస్తాను అధ్యక్ష.
okay okay.